16వ శ్లోకము. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఈ పుణ్యలోకాలకి వెళ్ళిన వాళ్ళు కూడా, అంటే పుణ్యఫలం సంపాదించి ఆ ఫలం వల్ల పుణ్యలోకాలకి వెళ్ళిన వాళ్ళు కూడా పుణ్యం క్షయం అవ్వంగానే తిరిగి రావాల్సిందే. అంటే ఊర్ధ్వలోకాలకి వెళ్ళిన వాళ్ళకి అక్కడ సాధన ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు సత్సంగంలో ఉంటారు కాబట్టి, ఉన్నతమైన ఆత్మల మధ్యలో. కానీ వీళ్ళ పుణ్యం క్షయం అవ్వంగానే మళ్ళీ భూలోకానికి తిరిగి రావాల్సిందే, మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే. ఆ తర్వాత వాళ్ళ అంటే భూలోకంకే వస్తారని లేదు, మళ్ళీ కింద లోకాలకు కూడా వెళ్ళొచ్చు, వాళ్ళ పాపం యొక్క దీని ఇంటెన్సిటీని బట్టి. అలాగా. కానీ ఈ బ్రహ్మలోకం వెళ్ళినా కానీ ఇదే పునరావృత్తి ఉంటుందట. కానీ ఎవరైతే ఈ లోకాలన్నిటినీ దాటి పరమేశ్వరుడైన పరమేశ్వర చైతన్యంలో చేరతారో వాళ్ళకి ఇంకా పునర్జన్మ అన్నది ఉండనే ఉండదు అని చెప్తున్నారనమాట. అంటే బ్రహ్మలోక ప్రాప్తికి ఈ మన పరమాత్మ ప్రాప్తికి కూడా తేడాని చెప్తున్నారు. ఎక్కడైనా కానీ మళ్ళీ మళ్ళీ జన్మ పరంపర ఉండనే ఉంటుంది. కానీ ఈ పరబ్రహ్మని చేరిన వాళ్ళకి ఏ రకమైన పునరావృత్తి ఉండదు అని చెప్తున్నారనమాట. 17వ శ్లోకము. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. ఈ రాత్రి పగలు తెలిసిన తత్వవేత్తలు ఎవరైతే ఉపనిషత్తు ప్రసిద్ధులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలామంది వాళ్ళు ఏం చెప్పారంటే ఈ విరాట్ పురుషుడికి కూడా రాత్రింబవళ్ళు ఉంటాయి అని చెప్పారనమాట. అంటే ఈ పరమేశ్వర చైతన్యానికి కూడా రాత్రింబవళ్ళు ఉంటాయి అని చెప్పారు. ఇది మామూలు మానవ సంవత్సరాలతో పోలిస్తే ఒక్కొక్క వీళ్ళకి వీళ్ళ కాలపరిమితి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి 1000 మహాయుగాల పొడుగు ఉంటాయని తెలుసుకున్నారనమాట. మీకు కామెంట్లో ఆ ఎన్ని రోజులు ఒక సంవత్సరం అవుతుంది ఆ విరాట్ పురుషుడికి ఇవన్నీ కూడా యాడ్ చేస్తాము. అలాగే బ్రహ్మలోకానికి కూడా రాకపోకలు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ పునరావృత్తి ఉంటుందని చెప్పారు కదా, అంటే దానికి కూడా పరిమితి ఉంది. ఆ పరిమితిని నిరూపించడానికి ఇక్కడ కాలము ఇవన్నీ కూడా హద్దులు ఎలా ఉంటాయో భగవంతుడు వివరించారనమాట. 18వ శ్లోకము. అవ్యక్తావ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. ఇప్పుడు జీవుడిని అవిద్య అన్నది ఆవరించిందనుకోండి, అజ్ఞానము, అప్పుడు అది అతడికి నిద్ర అవుతుందట. ఈ అందరి అవిద్యలు కలిపితే వచ్చేదే సమిష్టి అవిద్య, దీనికి అవ్యక్తం అని పేరు. అంటే మనం ప్రకృతి అని కూడా అనుకున్నాం కదా, మాయాశక్తి అనమాట. ప్రకృతి అంటే మాయాశక్తి భగవంతుని యొక్క.
ఈ సమస్త జీవులు కూడా అనాదిగా ఈ అవ్యక్తంలో ఉండిపోతున్నారు. అంటే ఈ హిరణ్యగర్భుడికి, విరాట్ పురుషుడికి ఏదైతే పగటి కాలం వచ్చిందో ఆ అవిద్య అంతా దూరం అయిపోతుంది. అలాగే మళ్ళీ రాత్రి వచ్చేటప్పటికి, హిరణ్యగర్భుడికి రాత్రి కాలం వచ్చేటప్పటికి ఆయన మళ్ళీ అవిద్యాశక్తిని ఆదరిస్తాడు. అంటే ఆ జనులందరికీ కూడా అజ్ఞానంలో ఉంటారనమాట. అంటే ఇప్పుడు దీనిని మనం ఎలా చెప్పచ్చంటే, ఇప్పుడు ఒక జీవి ఎక్కడా కూడా కొత్తగా పుట్టట్లేదు, మరణించట్లేదు. ఒక చెట్టు మొలకెత్తాలనుకోండి, అది ఎలాగా ముందు దాన్ని చిన్న బీజం నుంచే కదా ఆ చెట్టు మొలకెత్తేది. అలాగా ఈ అవిద్యా సమయంలోనేమో అది బీజ రూపంలో ఉంటుంది జీవశక్తి అంతాను. తర్వాత ఎప్పుడైతే హిరణ్యగర్భుడికి పగటికాలం వచ్చిందో ఆ జగత్తు అంతా కూడా వృక్షాలు ఎలాగైతే మనకు వ్యక్తమవుతున్నాయో అలా వ్యక్తంగా జగత్తంతా వ్యక్త రూపంలోకి వస్తుందన్నమాట. అవిద్యాకాలంలో చిన్న బీజ రూపంలో ఉంటుంది హిరణ్యగర్భుడిలోను, తర్వాత మళ్ళీ అదే వ్యక్తం అవుతూ ఉంటుంది జగత్తు కింద. తర్వాత 19వ శ్లోకము. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహరాగమే. ఈ జీవులందరూ కూడా అవ్యక్తం నుంచే వచ్చారు అని అనుకున్నాం కదా. బీజ రూపంలో అవ్యక్తంలో ఉండి మళ్ళీ జగత్తుగా ప్రకటితమైపోయి మళ్ళీ బ్రహ్మదేవుడికి ఎప్పుడైతే ఆ హిరణ్యగర్భుడికి ఎప్పుడైతే రాత్రి అయిందో మళ్ళీ బీజ రూపంలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే ఇవన్నీ కూడా ఏ బీజాలైతే ఆ కర్మబంధాలలో చిక్కుకుని కర్మబంధాలు మిగిలిపోయాయో అవే బీజాలు అవ్యక్తం నుంచి మళ్ళీ పుడుతూ ఉంటాయి, ఆ కర్మబంధాన్ని క్షయమయ్యే వరకు కూడాను. అంటే అవే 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 కర్మ జీవకోటి మళ్ళీ మళ్ళీ పుడుతూ మళ్ళీ అవ్యక్తంలో కనుమరుగైతూ పుడుతూ అలా ఉంటుందన్నమాట. ఈ చక్రం ఇలా తిరుగుతూనే ఉంటుందన్నమాట. 20వ శ్లోకము. పరస్తస్మాత్తు భావోన్యః అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ఈ అవ్యక్తాలలో రెండున్నాయి. ఒకటేమో ఈ మాయా ప్రకృతి, ఇంకొకటి ఏంటి హిరణ్యగర్భుడి యొక్క నిద్రారూపమైనది. అంటే మనం అనుకున్నాం కదా అవిద్య, సమిష్టి అవిద్య అని. అందుకని ఇది మొదటి అవ్యక్తం కంటే కూడా భిన్నమైనది. అండ్ ఇది చాలా డిఫరెంట్ కూడా. దీనినే అక్షర పరబ్రహ్మ అంటారనమాట. ఇది విశేషం ఏంటంటే ప్రళయం వచ్చి చతుర్ముఖ బ్రహ్మాదులందరూ కూడా నశించిపోయినా కానీ ఇది మాత్రం నశించదనమాట. ఇది నిత్యము, ఇది శాశ్వతము. ఈ సమిష్టి చైతన్యం ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా ఇంకా నశించదనమాట. దీనినే అక్షర పరబ్రహ్మ, అక్షరం లేదు కాబట్టి అక్షర పరబ్రహ్మ అన్నారు. ఇది కూడా పరమాత్మ చైతన్యంలో అంశమే, దానిని మించినది ఇంకేమీ లేదు. పరమాత్మ చైతన్యం మించింది ఇంకేమీ లేదనమాట. అది ఈ శుద్ధ పరబ్రహ్మకి నామాంతరము అక్షర పరబ్రహ్మ అన్నమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.